నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. కర్కాటక రాశి, కర్కరాశి కూడా అనొచ్చు. సో ఇప్పుడు వీళ్ళ గ్రహస్థితి ఏంటి, జనవరిలో వీళ్ళకి ఎలా ఉంటుంది, కర్కరాశి వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు. ముందు ఆరోగ్యమే మహాభాగ్యము. కర్కరాశి వాళ్ళకి ఆరోగ్యమే మహాభాగ్యము. ఇంకా లుక్ కూడా బాగా రౌద్రంగా కనిపిస్తారు మీరు. మీ వేసుకునే బట్టలు, మాల, కడియాలు, లుక్ అంటే బాగా అవతలాడికి ఉగ్ర రూపం కనిపిస్తుంది. అంటే అంత మాస్గా తయారవుతారు మీరు కర్కరాశి వాళ్ళు. అవతలాడు ఆశ్చర్యపోతాడు, అరే ఈడు భలే హీరోలాగా ఉన్నాడే, ఏమ్రా నువ్వు హీరో అనుకుంటున్నావా, ఇలా మాట్లాడతారు మీతో. అంటే మంచి, అసలు మంచి మూడ్లో ఉంటారు మీరు కర్కరాశి వాళ్ళు. ఆరోగ్యంలో కూడా తెలిసి తెలియక కొత్త కొత్త డైట్లు మొదలెడతారు. ఇప్పుడు మనకి ఈ మధ్య డైట్లు వచ్చాయి చూడండి, మిల్లెట్స్, రాగులు, తర్వాత జొన్న, ఇలాంటి కొత్త కొత్త డైట్స్ మీద మీరు ప్రయోగం చేస్తారు. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు వేసుకుంటారు. సో ఈసారి చెప్పాలంటే మీరు లుక్ మీద కాన్సన్ట్రేషన్ బాగుంటుంది మీకు ఈసారి. ఆ జుట్టు దువ్వుకోవడము, మంచి బట్టలు వేసుకోవడము. మీరు ఒకవేళ వేసుకుంటే రెడ్ కలర్ షర్ట్ వేసుకోండి మాసంలో ఎప్పుడైనా, మంగళవారం అయితే బాగుంటుంది, మీకు బాగా కలిసి వస్తుంది. సో తర్వాత లవ్ అండ్ అదర్ అఫేర్స్, ప్రేమ వ్యవహారాలు, స్టాక్ మార్కెట్, సినిమాలు, ప్రేమ, ఈ ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. అర్రే మనం ప్రేమించాలబ్బా, 20 ఏళ్ళు ఉంది, ఇప్పుడు ప్రేమించకపోతే ఎప్పుడు ప్రేమిస్తా. కొంతమంది అయితే వయసులో ఉన్న వాళ్ళు దేవుడి భక్తిలో లీనమైపోతారు. అంటే ఒక క్రియేటివిటీ అనేది మీలో ఏర్పడుతుంది ఈసారి. ప్రతి నెల ఆలోచన అనేది మారుతుంది. సో ఈ నెల ఆలోచన మీకు ఎలా ఉంటుందంటే, కొంతమంది అయితే స్పోర్ట్స్ బాగా ప్రిఫర్ చేస్తారు. బాగా స్విఫ్ట్ యాక్షన్ ఉన్న స్పోర్ట్స్, టెన్నిస్, క్రికెట్, బాగా మూమెంట్ ఉన్న స్పోర్ట్స్ బాగా ఆడతారు. స్విమ్మింగు ఇలాంటివి. స్పోర్ట్స్లో కొంచెం ఉత్సాహం ఉంటుంది. షటిల్ స్పోర్ట్స్ ఆడాలని ఉంటుంది. స్పోర్ట్స్ బాగా ఆడతారు, డైట్ బాగా ఫాలో చేస్తారు, లుక్ అనేది బాగా ఇంప్రూవ్ చేసుకుంటారు. తర్వాత ఒకసారి ఆలోచిస్తారు కూడా బాగా, అరే నేను కరెక్ట్గా ఉన్నానా లేనా, లైఫ్లో హ్యాపీగా ఉన్నానా లేకపోతే డబ్బుతో ఉన్నానా, లేకపోతే డబ్బుతో పాటు హ్యాపీనెస్ ఉందా, ఇలాంటి ఆలోచనలు కూడా వస్తాయి.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, కర్క రాశి వాళ్ళు ఈసారి బాగానే రాణిస్తున్నారు జనవరి మాసంలో. తర్వాత మకర సంక్రాంతి కారణంగా ఎప్పుడూ ఎన్నడూ చూడని కొన్ని కొన్ని సీక్రెట్స్ మీ ముందుకు వచ్చేస్తాయి అన్ఎక్స్పెక్టెడ్గా. అలానే మీరు రీసెర్చ్ కూడా చేస్తారు. ఇన్లాస్ వల్ల, అత్తమావల వల్ల పేరు ప్రఖ్యాతి కూడా వస్తుంది. మిమ్మల్ని బాగా పొగుడుతారు. ఏ మావాడు, మా అల్లుడు ఇది, మా కోడలు ఇది, మా కోడలు గురించి మీకు తెలుసా, ఇలాంటి పాయింట్స్ ఉంటాయి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, వీళ్ళు వీళ్ళ వైఫ్ వల్ల, భార్యామణి వల్ల కూడా పేరు తెచ్చుకుంటారు. భార్య వల్ల పేరు ప్రఖ్యాతి, మీ వ్యాపారం వల్ల మీకు పేరు ప్రఖ్యాతి, మీ జాబ్ వల్ల మీకు పేరు ప్రఖ్యాతి, లైమ్ లైట్లోకి వస్తారు మీరు. మీ పార్ట్నర్ వల్ల, సింపుల్గా మీ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ వల్ల కావచ్చు, మీకు పేరు వస్తుంది. ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, మీ భార్యని ఇంక్లూడ్ చేయండి. ఒక పార్ట్నర్తో పెట్టుకోండి ఈసారి, ఈ నెల మొదలు పెట్టాలనుకుంటే ఒకవేళ. సో మనం కర్కరాశి గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు లుక్ గురించి మాట్లాడాం, ఎంటర్టైన్మెంట్, స్పోర్ట్స్, లవ్ గురించి మాట్లాడాం, భార్య వల్ల, భార్య తీసుకొచ్చే పేరు, అత్తామావల సహాయం గురించి మాట్లాడాం. ఈ మాసం భార్యతో కూడా బాగానే ఉంటుంది. ఎలా ఉంటుందంటే మాసం మీకు మిమ్మల్ని చాలా అంటే బాగా చూసుకుంటుంది, లేకపోతే చాలా దారుణంగా తిట్టేస్తుంది. అంటే మీ పరిస్థితి ఎలా ఉందంటే, మీరు బాగుంటే విపరీతమైన ప్రేమ, పేరు, మీ ఆవిడ మిమ్మల్ని బాగా చూసుకుంటుంది. మీరు కొంచెం తేడా కొట్టారనుకోండి, అయిపోయారు, మిమ్మల్ని కాల్చేస్తుంది భార్య, మిమ్మల్ని కాల్చుకొని పీక్కొని తింటుంది ఈసారి. సో చాలా జాగ్రత్తగా ఉండండి మీ భార్యతో. గట్టి గట్టిగా అరవడాలు ఇవి ఏం చేయొద్దు, కొంచెం జాగ్రత్త, కొంచెం భార్యతో జాగ్రత్త. ఎస్పెషల్గా వీళ్ళు కొట్టుకుంటారు కదా కొంతమంది, వీళ్ళకి చెప్తున్నా. మిగతా అంత బాగానే ఉంది, మనం మాట్లాడడం, హెల్త్ బాగుంది, స్పోర్ట్స్ బాగుంది, ఎంటర్టైన్మెంట్ బాగుంది, హ్యాపీగా ఉన్నారు, భార్యతో జాగ్రత్త. అండ్ ఇన్లాస్ గురించి చెప్పాను కదా, మీ ఆవిడ పుట్టింటికి వెళ్ళొచ్చు. సంక్రాంతి మాసం కాబట్టి ఆటోమేటిక్ వెళ్తారు చాలామంది. సో అక్కడ చాలా ఇంపార్టెంట్ ఈవెంట్స్ అనేవి జరుగుతాయి. చాలా హ్యాపీగా ఉంటుంది మీ ఆవిడ. మీ ఆవిడ బాగుంటే మీరు బాగుంటారు. అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ రావడం జరుగుతుంది. ఏ లక్షల కోట్లు వచ్చేవు ఉన్న దాంట్లో మీకు ఎంతో కొద్దిగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని గెయిన్స్ వస్తాయి కొంతమందికి. వ్యాపారస్తులకు కూడా లోన్లు ఏమైనా తీసుకుంటారంటే బాగా కలిసి వస్తుంది. సో అండర్ బినీత్ థింగ్స్, తెలియని చాలా విషయాలు బయటకు వస్తాయి. సో కర్కరాశి వాళ్ళకి బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి పార్ట్నర్ ఇష్యూస్లో అండ్ లైఫ్ పార్ట్నర్ ఇష్యూస్లో. మిగతా అంతా బాగానే ఉంది. కర్కరాశి వాళ్ళు అంటే బేసిక్గా చంద్రుడు అంటే ఇంకా మీరు కృష్ణుడు అనుకోవచ్చు, శివుడు అనుకోవచ్చు, భువనేశ్వరి అమ్మవారు అనుకోవచ్చు. భువనేశ్వరి అమ్మవారిని పూజించండి ఈ మాసం. మీరు మీకు ఏదైనా ప్రాబ్లంగా ఉంటే, అంతా బాగుందంటే అవసరం లేదు. So no need to worry, all is well. Thank you అండి, thank you so much. Survey జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ సంవత్సరం మనం మాట్లాడుకోవాల్సింది మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి, మన గురించి. ఇక్కడ చెప్పదగ్గ పాయింట్, ప్రతి మనిషి ఈ కొత్త సంవత్సరంలో ఒక కొత్త అడుగు వేయబోతున్నాడు. కాబట్టి ఎవరికి ఎలా ఉంటుంది అని ప్రతి మనిషికి సందేహమే. నాకు బాగుంటుందా, మా పాపకు బాగుంటుందా, మా బాబుకు బాగుంటుందా? సరే, ఇప్పుడు మనము ఒక చిన్న విషయం గమనిస్తాం. ప్రతి మనిషికి జీవితంలో ఎప్పుడు ఒకేలా ఉంటుంది, కానీ ప్రతి మనిషికి ఎదగాలని ఉంటుంది. ఒక మెట్టు ఎదగాలి. నాకు ఇవాళ బైక్ ఉంది, రేపు కారు ఉంటే బాగుంటుంది, నాకు కారు ఉంది, రేపు ఒక 4 కార్లు 5 కార్లు ఉంటే బాగుంటుంది, నాకు ఒక కారు, మా అబ్బాయికి ఒక కారు. ప్రతి మనిషికి ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఆర్థికంగా ఎదగాలంటే ముందు మానసికంగా ఎదగాలి. మన బిహేవియర్లో మార్పు వస్తే అప్పుడు ఆర్థికంగా కూడా మార్పు వస్తుంది. ఇప్పుడు దేశం గురించి ఆలోచిస్తే పగలు రాత్రి ఒక మనిషి నరేంద్ర మోడీ అయిపోయాడు, మంచిగా ఆలోచించాడు. మీరు కూడా ఒక విషయం గురించి ఆలోచించండి, మంచిగా ఆలోచించండి, పగలు రాత్రి ఆలోచించండి, మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒక మనిషి జీవితంలో పాజిటివ్గా ఆలోచించడం. మీరు నెగిటివ్గా ఆలోచించారా మీ జీవితం అతలాకుతలం అయిపోతుంది, ఆర్థికంగా క్షీణించిపోతారు, ఇంట్లో గొడవలు, బయట గొడవలు. నెగిటివ్గా ఆలోచించవద్దు, నెగిటివ్గా మాట్లాడవద్దు.
ఫస్ట్ స్టెప్ అది, నెగిటివ్ని దూరం చేయాలి. ఎవరి గురించి అని నెగిటివ్గా మాట్లాడొద్దు, నెగిటివ్గా ఆలోచించవద్దు, పాజిటివ్గానే ఆలోచించాలి. ఎవరైనా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఎంతో కొద్దిగా పాజిటివ్గా ఆలోచిస్తేనే వాళ్ళు ముందుకు దూసుకొచ్చారు. ముందు ఆలోచన సరిగ్గుంటే మన పని కూడా సరిగ్గా జరుగుతుంది. అప్పుడు డబ్బులు లావాదేవీలు కూడా బాగా జరుగుతాయి. చేతిలో డబ్బు నుంచుంటుంది, లక్ష్మి మన దగ్గర ఉంటుంది, మనతో పాటు ఉంటుంది, లక్ష్మి మన పక్కన ఉంటుంది. సో ప్రతి మనిషికి నేను ఇది చెప్తూ ఉంటాను, కానీ ఎవరు సీరియస్గా తీసుకోరు. కానీ ఈ సంవత్సరం 2025 కొంతమంది అయినా నేను చెప్పింది సీరియస్గా తీసుకుని వాళ్ళ జీవితం మార్చుకుంటారు. ఒకసారి కాదు 100 సార్లు చెప్తూ ఉంటాం, మారండి మారండి మారండి. మీరు చూడండి పిల్లల్ని మనం ఎన్నిసార్లు చెప్పినా అరే ఇది చెయ్యకరా అంటే వాడు అదే చేస్తాడు. మనిషి కూడా అంతే, అరే ఇది చెయ్యకురా, వద్దురా, మంచిది కాదురా, ఇలా మాట్లాడకరా, అటువైపు పోకురా, రాత్రి 9 ఇంటికి ఇంటికి వచ్చేయి, బయట చెడు తిరుగులు తిరగమాకు అని చెప్పినా ఆడు వినడు, ఆడు బయట తిరుగుతాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం పెద్దవాళ్ళు చెప్పేది వినాలి, మన అమ్మా నాన్న చెప్పింది, మన గురువులు చెప్పింది వినాలి, తప్పు అడుగులు వేయకూడదు.